హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పాలు పోసి carrot తో ఇలా halwa చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ఈసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరికైనా నచ్చాల్సిందే, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. అలా అని చేసుకోవడం కూడా చాలా సులువు అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ఇక్కడ ముందుగా మూడు వందల గ్రాముల carrot తీసుకున్నాను. వీటిని నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్తో శుభ్రంగా కడుక్కున్నాక పైన ఇలా పిలప్ చేసేసుకొని అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ అన్నీ కట్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ రౌండ్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్కి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, నెయ్యితోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది కాబట్టి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడయ్యాక దీంట్లోకి carrot ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నెయ్యి అంతా ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలండి, పచ్చి పాలు వేసుకోవద్దు. కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వేసుకొని ఈ ముక్కలకు కరెక్ట్గా సరిపోయాయి కదా ఒక కప్పు పాలు, ఇలా కలిపేసుకోవాలి. పాలలో carrot మొత్తం మునిగే వరకు ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, అలానే మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే మనకు ఈ carrot అనేది మెత్తగా ఉడికిపోతుందండి. టోటల్గా నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగు విజిల్స్ వచ్చాక కంప్లీట్గా విజిల్ పోయాక చూపిస్తున్నాను చూడండి. carrot ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయి ఉంటుంది. మీరు కావాలంటే ఇది పూర్తిగా చల్లారినాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే కంప్లీట్గా చల్లారినాక అలానే మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి, కొంచెం పలుకులుగా ఉండాలి. అక్కడక్కడ పలుకులుగా ఉంటేనే మనకు ఈ స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మిక్సీ పట్టుకుంటే మాత్రం కొంచెం పలుకులుగా ఉంచండి. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడయ్యాక నేను ఇక్కడ కాజు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం, కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక కాజు మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా నెయ్యిలోంచి మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలి కలర్ అనేది. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ఆల్రెడీ ఉడికించుకున్న carrot ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టే వేసుకోవాలండి carrot వేసుకునేటప్పుడు, ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి వేసుకొని ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్నాక ఇందులో లైట్గా పాలు ఉన్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి ఇంకొక కప్పు పాలను యాడ్ చేసుకోవాలి.
ఇలా పాలు యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ పాలంతా పోయే వరకు, ఈ carrot halwa మొత్తం దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పాలంతా దగ్గరకు అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్తీగా చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పాలు దాదాపుగా మొత్తం పోయాకనే మనం బెల్లం వేసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి కాబట్టి. ఇలా పాలు మొత్తం అయిపోయాక బెల్లం వేసుకొని మొత్తం అంతా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మనం కలుపుతూ ఉండగానే బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయి దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఇంకాస్త దగ్గర పడినాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం ఇలా కలుపుతూ ఉండగానే ఈ స్వీట్ అనేది నెయ్యిని రిలీజ్ చేస్తుంది. అప్పటి వరకు ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడానికి కూడా వస్తుంది. అప్పటి వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయ్యి రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ది లాస్ట్గా దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాజు ఉంది కదా, అది వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది, పూర్తిగా దగ్గర పడింది కదా, మంచి కలర్లో కూడా ఉంది. ఇప్పుడు ఫైనల్గా మనకు ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇప్పుడు వేడి వేడిగా కావాలంటే వేడివేడిగా తినొచ్చు, లేదు చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది స్వీటు. ఈసారి మీ ఇంట్లో carrot తో తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.